Friends, welcome back to my channel Akira Nandan Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంకా మామిడికాయ పచ్చడి అయితే పడదాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఆ మామిడికాయ పచ్చడి ప్రాసెస్, తయారీ విధానం అదంతా ఎలా చేస్తామో, మేము ఎలా చేస్తామో మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ లేవంగానే హెడ్ బాత్ అయితే చేసేసాం. చేసేసి స్నానం చేసి ఇంకా నేనైతే దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా మా అబ్బాయికి ఒక దోశ వేసి ఇచ్చా, వాడు తింటున్నాడు కూర్చొని. ఇంకా నేనైతే ఇంకా వేస్తున్నాను, నేను తిందామని ఇంకా వేస్తున్నాను. ఇంకా తినేసాక ఇంకా అమ్మ వాళ్ళు అయితే సెంటర్కి వెళ్ళి మామిడికాయస్ అయితే తీసుకొచ్చారు, చూస్తూ ఉండండి. మ్యాంగోస్ అయితే సెంటర్కి వచ్చి తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. మ్యాంగోస్ రేట్ అయితే చాలా అంటే చాలా పెరిగిపోయిందంట. Fifty, thirty, twenty five rupees అలా పెరిగిందంట. ఇదివరకు అయితే టెన్ రూపీస్ ఉండే. ఇంకా డజన్ కాయలు అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఈ ఇయర్ అయితే డజన్ కాయలు అయితే పడుతున్నారు అమ్మ వాళ్ళు పచ్చడికి. ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకున్నారు. ఇంకా ముక్కలు కొట్టించడానికి అయితే టెన్ రూపీస్ అలా అడిగారంటే ఇంకా ఫైవ్ రూపీస్కి అయితే కాయకి వచ్చేసి ఫైవ్ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా డజన్ కాయలకి తీసుకున్నారు. ఇంకా వాళ్ళు వాళ్ళైతేనే బాగా కొడతారని ఇంకా మేమైతే అక్కడే కొట్టించుకొని తీసుకొని వచ్చేసాం ఇంటికి. ఇంకా కాయలు కూడా ఎప్పుడు మా ఊర్లో అయితే స మండే మండేనే అయితేనే మార్నింగ్ అయితే వస్తాయంట ఫ్రెండ్స్. ఇంకా మిగతా రోజులు అయితే రావు. ఇంకా నాన్న అయితే ఇంకా అక్కడే కూర్చొని ఉన్నారు. అక్కడైతే కాయలు కూడా వాళ్ళైతే మనల్ని మాటల్లో పెట్టి వాళ్ళైతే దాసేస్తున్నారంట. ఇంకా నాన్న దగ్గరే కూర్చున్నాడు. ఇంకా మామిడికాయలు సరుకులు అన్నీ తీసుకొని పచ్చడికి పట్టవలసిన సరుకులు అన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా వాటిలంతా నీట్గా అక్కడే కడిగేసి ముక్కలు అయితే కొట్టారు. ఇంకా అదంతా తడి ఆరాలి కదా ఫ్రెండ్స్. ఇంకా ఇంటికి తీసుకురాగానే నేను అమ్మ అయితే అవంతా నీట్గా అయితే తుడిచేసి ఆరబెట్టాము. మంచం కింద అయితే ఆరబెట్టాము. ఎందుకంటే మా అక్కమ్మ ఉన్నాడు కదా, వాడు జల్లేస్తాడని. కానీ వాడైతే అసలు అసలు మమ్మల్ని అయితే డిస్టర్బ్ చేయలేదు ఫ్రెండ్స్. చక్కగా ఆడుకున్నాడు. వాడికంటే ఏదైనా అంతే ఫ్రెండ్స్. ఇంకా వాడైతే చక్కగానే ఆడుకున్నాడు. ఇంకా మేమైతే మా పని అయితే చేసుకున్నాము. ఇంకా ఇవన్నీ నీట్గా తుడిచేసి ఆరబెట్టాము ఫ్రెండ్స్ ఈవినింగ్ వరకు. ఇంకా ఇవన్నీ అయితే డజన్ కాయలు, ఇవన్నీ నీట్గా క్లీన్ చేయాలి. పైన ఇసుక అదంతా ఉంది. ఇంకా నీట్గా ఉంటే కదా ఫ్రెండ్స్ కొత్త ఆవకాయ అనేది సంవత్సరం అంతా పాడైపోకుండా నీట్గా ఉండిద్ది.
ఫ్రెండ్స్, ఇప్పుడేమో మామిడికాయ ముక్కలన్నీ కొట్టించి తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ అయితే ఇవన్నీ ఇట్లా నీట్గా తుడిచి ఆరబెట్టాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇట్లా ఏ ముక్కకు ఆ ముక్క నీట్గా ఆరబెడుతున్నాం. ఇంకా మంచం కింద అయితే పెట్టేస్తాం. మా అబ్బాయి అయితే ఉండ ఉన్నాడు కదా, ఆడైతే కెలికేస్తాడని ఇంకా మేము మంచం కింద నీట్గా అయితే తుడిచేసి ఒక టూ are three hours అయితే అలా ఉంచేస్తాం ఫ్రెండ్స్.
వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మామిడికాయ పచ్చడి పడుతున్నాం కదా, దానికోసం అయితే వెల్లుల్లిపాయలు మేమైతే పెద్ద పాయలు తీసుకున్నాం. అది తీసుకొని ఇది మొత్తం తోలైతే తీసేసి ఇట్లా ఇలా నీట్గా అయితే తీసుకుంటే బాగుంటుంది. మామిడికాయ పచ్చళ్ళలోకి వెల్లుల్లిపాయలు టేస్ట్గా ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇంక అందుకే ఇదంతా మేమైతే ఇలానే క్లీన్ చేసి అయితేనే వేస్తాము. ఇప్పుడైతే కొత్తగా వీడియోస్ చూస్తున్నా, ఇలా ఇలా అయితే వేసేస్తున్నారు, ఇదంతా క్లీన్ చేయట్లేదు. మాకైతే అలా ఇష్టం ఉండదు, ఇంకా మేము అందుకని ఇదంతా క్లీన్ చేసుకొని అందులో వేస్తాము. ఇప్పుడు ఇది అయితే నేను క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేస్తున్నామో, మా పద్ధతిలో మేము ఎలా చేస్తామో మీ అందరికీ చూపిస్తున్నాం ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఇంకా మామిడికాయ ముక్కలు అనేది బాగా ఆరిపోవాలి ఫ్రెండ్స్. ఇంకా టూ అవర్స్ త్రీ అవర్స్ అయితే ఆరిపోయిన తర్వాత దాంట్లోకి ఆయిల్ పోస్తే అంట ఇంకా ఎక్కువగా నిల్వ అయితే ఉండిద్దంట ఫ్రెండ్స్. ఇంకా మిక్సీలో చూపించేది గల్లుప్పు. ఆ గుల్ల గల్లుప్పు అనేది అలా మిక్సీ పట్టుకొని పచ్చళ్ళలో వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందని ఇంకా పసుపు వేసి అందులో అయితే నీట్గా కలిపేస్తున్నాము. ఇంకా పచ్చడి కారం అయితే మ్యాంగో కారం అయితేనే వేసుకుంటాము ఫ్రెండ్స్. ఇంకా మ్యాంగో కారం టూ మా ఆ డబ్బాతో అయితే టూ డబ్బాలు అయితే వేసుకున్నాము. ఇంకా అట్లా అయితే వేసుకుని ఆ కారం అయితే టేస్టీగా ఉండిద్దని ఇంకా పచ్చడికి కారం పచ్చడికి వేసుకుంటే ఇది మేమైతే ఒక ఫోర్త్ టైం అనుకుంటా ఫ్రెండ్స్, మా అంతటి మేమే మేము ఈ పచ్చడి అయితే పట్టడం. ఇంకా ఆవు పిండి కూడా వేసింది, ఆవు పిండి ఒక టూ డబ్బాలు అయితే వేసుకుంది. ఇంకా మా డజన్ మామిడికాయలకి సరిపడే క్వాంటిటీ అదే కొలతలు అవన్నీ వేసింది. ఇంకా మెంతులు అయితే కొంచెం గుప్పడైతే తీసుకొని వేసుకుంది, చేత్తో అయితే వేసుకుంది ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే మెంతి పిండి, మెంతి పిండి కూడా కొంచెమే వేసుకుంది. మెంతులు వేసాం కాబట్టి కొంచెమే వేసుకుంది. ఇంకా మా అమ్మకి ఇదివరకు అయితే ఏమీ వచ్చేవి కాదు, ఇంకా అలాగా చూసి అయితే అందరినీ చూసి నేర్చుకుంది ఫ్రెండ్స్. ఇంకా ప్రతి దానికి ఎవరిని పిలుస్తామో మనంతట మనమే చేసుకోవాలి కదా అని ట్రై చేసింది. ఇంకా ఈ ఉప్పు అయితే మిక్సీలో పట్టాము, మిక్సీలో గల్లుప్పు పట్టి ఇంకా ఆ ఉప్పు అయితే వేసాము ఫ్రెండ్స్. ఇంక ఇది కూడా ఒక టూ డబ్బాలు అయితే వేసుకున్నాము. ఇంకా ఫైనల్ మీరైతే ఆవకాయ పచ్చడి ఎలా పడతారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా నా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మీలాంటి ఎంతోమంది నా వీడియోస్ని అయితే చూస్తారు. ఇంకా ఉప్పు అయితే అలా వేసుకున్న తర్వాత ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా వెల్లుల్లిపాయలు ఇంకా తొక్క అవన్నీ తీసేసిన తర్వాత ఇవైతే ఒక పావు కిలో అంట ఫ్రెండ్స్. ఇంకా పెద్ద పాయలు ఇంకా ఇవైతే వేసుకున్నాం. ఆవకాయ పచ్చళ్ళలో వెల్లుల్లిపాయలు అలా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా అవన్నీ కలపడానికి మా అమ్మ ఏదో ప్రయోగం చేస్తుంది, నేనే చేయమని చెప్పాను ఆ ప్రయోగం అనేది.
ఇంకా దాంతో అయితే కలపమని చెప్పాను. ఇంకా చేతులు అయితే మంట రావు కదా, గ్లౌజులు ఇంట్లో ఉంటే సరే ఒకసారి ట్రై చేయి. ఎప్పుడు అమ్మ అయితే చేత్తోనే కలిపేస్తుంది. ఇంకా నేనైతే ఇంట్లో గ్లౌజులు ఉన్నాయని ఇంకా ఆ గ్లౌజులతో కలపమని ఇంకా నీట్గా అయితే కలిపేసిన తర్వాత అన్నీ మసాలాస్ పట్టిన తర్వాత ఇంకా మ్యాంగోస్లోకి అయితే అలా నీట్గా వేసేసుకోవడమే ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడి చేయాలన్నప్పుడు చ నీట్గా శుభ్రంగా ఉండి చేస్తేనే ఇంకా పచ్చడి అయితే పాడవకుండా నిల్వ పట్టకుండా ముక్క అనేది మెత్తపడకుండా ఉంటుంది కదా. ఇంకా ఆ గ్లౌజులు అయితే వేసుకొని నీట్గా అయితే ముక్కకి అంతా మసాలా పట్టే విధంగా అయితే వేసుకోవాలి. ఇంకా మేము ఫైవ్ డేస్ తర్వాత అయితే ఒకసారి మళ్ళీ తీసుకొని చూస్తాం కదా ఫ్రెండ్స్. ఇంకా అప్పుడు చూసినప్పుడు మనకి ఏమైనా ఉప్పు కానీ కారం కానీ ఆయిల్ కానీ సరిపోకపోతే అప్పుడు కూడా మళ్ళీ కలుపుకోవచ్చు అంట. ఇంకా అమ్మ అయితే ఇంకా ఒక టూ ప్యాకెట్స్ ఆయిల్ అయితే వేసింది. ఇంకా సరిపోకపోతే త్రీ డేస్ ఆర్ ఫైవ్ డేస్కి తీసి కలుపుకుంటాం. మేమైతే ఇంకా ఫైవ్ డేస్కి అయితే తీసి కలుపుకుందాం అనుకుంటున్నాము. ఎందుకంటే అప్పటికల్లా బాగా ముక్క అయితే ఊరి పట్టిద్దని. ఇంకా నేనైతే అది కలుపుతుండగానే ఇంకా నేనైతే ఆవకాయ అలా కలుపుతుండగా నాకైతే నోట్లో లాలాజలం అయితే ఊరింది ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడెప్పుడు అయిపోయిద్దా, నేనైతే ఎప్పుడు తినేద్దామా అని చూశాను. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. ఒక డబ్బాలోకి అయితే డబ్బాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. మా ఇంట్లో డబ్ జాడీ లేదని ఇంకా డబ్బా అయితే తీసి దాంట్లో కింద అడుగునైతే కొంచెం ఆయిల్ వేసి ఇంకా అదంతా ఆ పచ్చడి అంతా ఆ డబ్బాలో అయితే వేసి నీట్గా దాని చుట్టూ ఒక క్లాత్ అయితే కట్టేసి ఇంకా మేమైతే ఎవరికి అంటకుండా ఇంకా పైన అయితే పెట్టేస్తాము సన్ సైడ్ మీద. ఇంకా మా అబ్బాయి చూడండి ఏం చేస్తున్నా, అన్నీ ఆరాలు కావాలి ఫ్రెండ్స్, కానీ ఏమీ తిండు ఆ పిల్లోడు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే ఎంత నోరు ఊరిపోతుందో. మీకు కూడా కావాలా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అన్నం వేసేసాను. అన్నం వేసేసిన తర్వాత ఇంకా అమ్మ నీట్గా అయితే కలిపి నాకైతే పెట్టేసింది. చాలా టేస్టీగా అయితే వచ్చేసింది. ఇంకా ఇప్పుడే ఇంత టేస్టీగా ఉంటే ఫైవ్ డేస్ తర్వాత ఇంకా ఓపెన్ చేస్తే అయితే ఇంకెంత టేస్టీగా ఉండిద్దో. మా హస్బెండ్ అయితే ముక్కలైతే తిండు మామిడికాయ మామిడికాయ పచ్చడిలో. నా నేనైతే మామిడికాయ పచ్చడి అయితే మామిడికాయ కోసమే నేను మామిడికాయ పచ్చడి చేయమంటాను. ఇంకా మామిడికాయ మామిడికాయ అంటే అంత పిచ్చి. ఇంకా అమ్మ అయితే నాకు కలిపి పెట్టేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.